ఇదేంటో తెలుసా? బుక్ అందరికీ తెలుసు కదా. Yes, this is one book. చూసే వాళ్ళకి అలానే కనిపిస్తుంది. టాయ్ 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 టాయ్, చూసారా? సీక్రెట్ లాకర్. ఆడవాళ్ళము కానీ ఆడవాళ్ళమే ఎప్పుడైనా ఏదన్నా దాచుకోవాలనుకుంటే ఎవరికి తెలియకుండా ఇలాంటి బెస్ట్ అన్నమాట. దీనికి కీ ఉంది, నెంబర్స్తో లాక్ చేయొచ్చు. మనం ఇలా డబ్బులు ఏమన్నా ఉంటే ఇందులో పెట్టేసుకుని చక్కగా దీన్ని ఇలా మూసేసి, కనిపిస్తుందా మీకు నెంబర్? దీన్ని ఇలా తిప్పడమే. ఇప్పుడు తీయండి, రాదు. చూసారా? రాదు. మళ్ళీ ఓపెన్ చేయాలంటే ఇలా తిప్పి ఇలా ఓపెన్ చేసుకోవడం అనమాట. ఓకే, ఎస్, మన మనీని మనం సీక్రెట్గా ఇలా దాచుకోవచ్చు. అది నేను అమెజాన్లో తీసుకున్నాను, 700 రూపాయలు. బెస్ట్ అనిపించింది. ఎక్కడెక్కడో పెట్టేస్తూ ఉంటాం మనం జ్యువెలరీ. ఎస్, బుక్స్లో పెట్టేసేయండి, బెస్ట్ కదా. ఎస్, ఇలా పెట్టేస్తాను నేను. బాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా యూస్ చేసుకోండి. ఇలాంటి ఐటమ్స్ కంపల్సరీ మన ఇంట్లో ఉండాలి.